Hey guys, welcome to our YouTube channel Comedy Boys 1. Hey guys, ఇప్పుడైతే మేము ఒక ఛాలెంజ్ అయితే చేయబోతున్నాము గైస్. ఈ ఛాలెంజ్ మీరు చూస్తే ఫుల్ కామెడీ ఉంటుంది గైస్. ఏంటిదంటే ఇప్పుడు ఈ క్యాంపర్ తీసుకొని ఆపకుండా తాగాలి గైస్. ఒకవేళ ఆపితే బాటిల్ కొట్టుడు ఉంటుంది గైస్. ఇప్పుడు ఆపకుండా తాగాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఫుల్ మొత్తం చూడండి, మంచి చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనే రాబోతున్నా. మీరైతే చూడండి, కొట్టేటోడు మా అన్ననే కళ్యాణ్ అన్న. చూడండి, స్టార్ట్ చేస్తున్నాం. 3, 2, 1.
గైస్, ఇలా రూల్స్ వచ్చేసి ఏం లేదంటే ఆపకుండా తాగాలి. ఆపకుండా తాగకపోతే కొట్టుడే, అట్లా కొట్టుడే ఉంటుంది. తొందర వాడి నోట్లో చేయి పెట్టుకోకపోతే ఆపకుండా తాగకపోతే కొట్టుడే.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది? Wait wait.
తొందర వాడి నోట్లో చేయి పెట్టుకోకపోతే మళ్ళీ కొట్టుడే. గైస్, ఇప్పుడైతే బిర్యానీకి వచ్చింది చూడండి. అయిపోనీకైతే వచ్చింది గైస్. చూడండి, ఫేస్ మొత్తం ఎలా అయిపోయిందో. ఫేస్ మొత్తం ఎలా అయిపోయిందో ఇప్పుడు రూల్స్ అనమాట.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.
వీరుడు, ఎవరికి భయపడే వీరుడు కాలభైరవ.
యోధుడు కాలభైరవుడు. ఇప్పుడు కనుక ఇది ఓపెన్ చేస్తాడు
బాడీలో ఓపెన్.
ఆయన యోధుడు, మా కళ్యాణ్ యోధుడు.
రూల్స్ వచ్చేసి ఏం లేదు, నువ్వు ఆపితే వాళ్ళు కొడతారు అంతే.
3, 2, 1, start.
1 start. Go.
3, 2, start. Friends, ఇప్పుడైతే మా అన్న వస్తుంది. 3, 2, 1, స్టార్ట్.
Wow, so cute, yeah. Okay, కింద పడి కూడా కొట్టుది.
హే, పక్కకు కారుతుంది. హే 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 లక్స్కియా ఓ.
అయితే మీ ఇద్దరం, నేను మా కళ్యాణ్ అన్న ఓడిపోయినాం కదా, అందుకనే ఇప్పుడు మా విన్నర్ అయిన అన్న రివెంజ్ ఛాలెంజ్ పెడతా అన్నాడు. ఆ రివెంజ్ ఛాలెంజ్ ఏందో.
హే గైస్, ఇప్పుడైతే నేను వీళ్ళకి రివెంజ్ ఛాలెంజ్ చేయబోతున్నా. కానీ ఇప్పుడు ఇక నెక్స్ట్ వీడియోలో మీరైతే చూడండి, అవి రివెంజ్ ఛాలెంజ్ ఏందో మీరు చూడండి. రివెంజ్ ఛాలెంజ్ అయితే నేను 2 డేస్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాను, వీడియో తర్వాత చేద్దామని ఆగా.